Patriji కి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. BMS కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ ఎపిసోడ్లో మనం మూవీస్ గురించి మాట్లాడుకుందాం. ఈ మూవీస్కి నిజ జీవితానికి ఏంటి సంబంధం, ఈ మూవీస్ ద్వారా మన ఆధ్యాత్మికంగా ఏ ఏ విషయాలు నేర్చుకుంటాం, ఇవన్నీ అంశాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. మరి ఈ విషయాలన్నీ ఆయనతో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే, thank you sir.
Movies మన జీవితానికి ప్రతిబింబం అనేసి అంటారు. మరి చాలామంది మూవీస్ నుంచి ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. మరి పని పాట లేని వాళ్ళు కూడా మూవీస్ చూస్తారు, ఒక ఆధ్యాత్మికవేత్త కూడా మూవీస్ చూస్తారు. వాళ్ళు తీసుకునే జ్ఞానం రకరకాలుగా ఉంటుంది. సో ఈ మూవీస్ నుంచి మనం ఏం నేర్చుకోవాలి, మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాల గురించి మీరు అడగడం అన్నది చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే ఒకప్పుడు సినిమాలు అంటే నాకు ఇష్టం ఉండేది కాదు.
ఓకే
ఈ ధ్యాన విద్యార్థి బుక్ రాయాలన్నప్పుడు సినిమాలు తప్పనిసరిగా దాని గురించి తెలుసుకోవాల్సిన పరిస్థితి, చూడాల్సిన పరిస్థితి ఏర్పడి బాగా చూశాను.
ఓకే
ఇంతకుముందు చూసేవాడిని కానీ సరే ఓకే అన్నట్లు వెళ్ళేవాడిని. బట్ దీని తర్వాత వర్షనే మారిపోయింది. ఈ బుక్ తర్వాత వర్షనే మారిపోయింది.
ఓకే
మూవీస్ అన్నవి ఒకటే జన్మలో కొన్ని వందల జన్మల్ని మనం దాటేయచ్చు movies చూడడం ద్వారా.
okay ఓకే
ఇది వినే వాళ్ళకి చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ వాస్తవం. ఉదాహరణకు సెలెస్టెన్ ప్రాఫెసీ అని ఒక మూవీ ఉంది. అది చూస్తే ఒకటే జన్మలో కొన్ని జన్మల్ని దాటేయచ్చు మనం.
ఎస్
బుక్ కూడా ఉంది సెలెస్టెన్ ప్రాఫెసీ. బుక్కు మనం చదవడానికి, మూవీ చూడడానికి చాలా తేడా ఉంటుంది. నిజానికి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ అనేటువంటి విధానాన్ని కనిపెట్టిన వ్యక్తిని, ఈ మూవీస్ తీస్తున్నటువంటి వాళ్ళందరినీ వాళ్ళకి మనం ఎంతో రుణపడి ఉంటాం.
ఎస్
ఆ జన్మాంతం రుణపడి ఉంటాం మనం. మూవీ అన్నది చిన్న విషయం ఏం కాదు. ఒక వ్యక్తి తన ఆలోచన ఒకటి అనుకున్నప్పుడు ఆ ఆలోచనను విజువల్గా చూపించడం అంటే అదంత ఈజీ కాదు.
yes
అన్ని విషయాలు చూపించలేరు, కానీ మ్యాక్సిమం చూపించడానికి బెస్ట్ ఎఫర్ట్స్ చేస్తారు.
ఎస్
That's great thing. And మనకు ఈజీగా నేర్చుకోవడానికి ఒక గొప్ప మాధ్యమం మూవీస్ అన్నవి. మూవీస్ ఎన్నో రకాల మూవీస్ ఉన్నాయి. నేను మాట్లాడుతున్నది spiritual science related movies. Spiritual science related మూవీస్లో ఒకటి రెండు కాదు, What the Bleep Do We Know, okay, the Indigo Children,
yes
Blue Butterfly, Matrix, Jonathan Livingston Seagull. అంటే ఇవి చూస్తే ఒక మనిషి ఎన్లైటన్ అయిపోతారు by default.
Yes.
Awareness, okay, ఇవన్నీ ఎంతో అద్భుతమైనటువంటి మూవీస్ ఇవి. ఒక్క యాస్ట్రల్ సిటీ అనేటువంటి మూవీ నా జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేసింది. అంటే అంతవరకు నా యొక్క ధ్యాస అంతా ఈ ప్రాపంచికత మీద ఉండేది. ఎప్పుడు నేను ఏమనుకుంటానంటే ఆల్వేస్ ఒక ఫిజికల్ లైఫ్లో చేయాల్సిన పనుల గురించి ఎప్పుడు ఆలోచించేవాడిని. ఎప్పుడైతే యాస్ట్రల్ సిటీ మూవీ చూసానో
ఎస్.
అప్పటికి ముందు కూడా నాకు తెలుసు, కొంత జ్ఞానం ఉంది. బట్ ఆ మూవీ చూసిన తర్వాత అరే ఇది పర్మనెంట్ కాదు, ఇది ఇది ఇంపర్మనెంట్.
ఎస్.
మనం ఇంపర్మనెంట్ దానికి ఎంత టైం కేటాయించాలి,
చాలా తక్కువ కేటాయి కేటాయించాలి,
పర్మనెంట్ దానికి ఎంత టైం కేటాయించాలి?
చాలా కేటాయించాలి.
చాలా కేటాయించాలి. ఈ భూమి మీద టూ టైప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, పర్మనెంట్, ఇంపర్మనెంట్ గురించి మాట్లాడుతున్నాం మనం. ఈ భూమండలం మీద మనం జీవించే జీవితం ఇంపర్మనెంట్, అంటే ఇది శాశ్వతం కాదు అని మనందరికీ తెలుసు.
ఎస్.
కానీ టైం అంతా దీని మీద వెచ్చిస్తుంటాం మనం. ఓకే, చనిపోయినప్పుడు శ్మశాన వైరాగ్యం అనేది ఒకటి ఉంటుంది.
ఎస్.
ఆ శ్మశాన వైరాగ్యం అనేది ఆ కొద్దిసేపు ఉంటుంది, లేదా కొద్ది రోజులు ఉంటుంది, లేదా కొద్ది వారాలు ఉంటుంది, కొద్ది నెలలు ఉంటుంది. మరీ డీప్గా ఎక్కువ కనెక్షన్ ఉంటే వాళ్ళతో తర్వాత పోతుంది.
ఎస్.
అది సహజంగా జరుగుతూ ఉంటుంది. వీడికి అర్థమవుతుంది, అరే ఏం తీసుకురాలేదు, ఏం తీసుకోపోలేదు, ఏందిరా ఇదంతా అని. అప్పుడు మాట్లాడతాడు వీడు కూడా, తర్వాత మారిపోతాడు. అదే మాయకున్నటువంటి శక్తి. మరి నీ స్పిరిచువల్ సైన్స్ నేర్చుకోవడానికి, నీ గత జన్మల గురించి తెలుసుకోవడానికి, నీ భవిష్యత్ ఏంటనేది నువ్వు అద్భుతంగా నిర్మించుకోవడానికి, సోల్ ఎవల్యూషన్లో నువ్వు ఏదైతే లెర్న్ చేయాలో, నేర్చుకోవాలో, ఆ సోల్ ఎవల్యూషన్లో భాగంగా నువ్వు ఏమేమి చేయాలో దాని మీద దృష్టి పెట్టడానికి నైంటీ పర్సెంట్ ఎనర్జీ పెట్టాలి. ఎందుకంటే అది పర్మనెంట్.
ఎస్.
ఈ బాడీని వదిలేస్తావు, ఇంకో బాడీ తీసుకుంటావు. కానీ సోల్ ఎవల్యూషన్లో ఆ సోల్ నేర్చుకోవాల్సిన లెసన్స్ మీద నువ్వు నైంటీ పర్సెంట్ ఎనర్జీ పెట్టాలి. ఈ భూమండలం మీద నైంటీ పర్సెంట్ పీపుల్ ఏమో ఇంపర్మనెంట్ మీద దృష్టి పెడుతున్నారు. ఒక టెన్ పర్సెంట్ పీపుల్ కూడా ఉండరు నాకు తెలిసి.
ఎస్.
ఒక ఫైవ్ పర్సెంట్ పీపుల్ పర్మనెంట్ దాని మీద దృష్టి పెడతారు. స్టీవ్ జాబ్స్, యాపిల్ కంపెనీ అధినేత, చనిపోయేటప్పుడు ఏం చెప్పాడు?
ఎస్.
అరే బాబు, ఎప్పుడు పని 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 అని పనిలో పడిపోయి మునిగిపోయా నేను. నా దగ్గర ఉన్న కోట్ల రూపాయలు నా జీవితంలో కొన్ని ఒక కొన్ని క్షణాలను కూడా నేను కొనలేకపోతున్నాను, నా దగ్గర ఉన్న డబ్బుతో, నా దగ్గర ఉన్న పలుకుబడితో, నా దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యంతో. కాబట్టి మీరు జీవించే జీవితాన్ని ఆనందంగా జీవించండి, జీవిత పరమార్థాన్ని గుర్తించండి.
ఎస్.
ఎంత అద్భుతంగా స్టేట్మెంట్ ఇచ్చారు చనిపోయే ముందు.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
కానీ అవన్నీ పట్టవు, చదువుతాం, వదిలేస్తాం. అదే మాయ యొక్క గొప్పతనం. ఆస్ట్రల్ సిటీ నొస్సలార్ అని ఆ మూవీ పేరు. నొస్సోలార్, N O S S O space L A R, నొస్సోలార్. ఇంగ్లీష్లో ఆస్ట్రల్ సిటీ అని రిలీజ్ చేశారు.
ఎస్.
ఈ మూవీ చూడగానే నాకు ఒక మొత్తం బల్బులన్నీ వెలిగిపోయాయి లోపల. ఓకే, అప్పటి వరకు ఆఫ్లో ఉన్న బల్బులన్నీ వెలిగిపోయాయి.
ఓకే.
ఆ క్షణం నుంచి నేను చాలా అవేర్ అయిపోయా. అంతకుముందు కూడా అవేర్నెస్లో ఉన్నా ఆ క్షణం నుంచి ఇంకా మోర్ అవేర్ అయ్యా. పర్మనెంట్ దాని మీద నేను అప్పట్లో టెన్ పర్సెంట్ ఎనర్జీ పెట్టేవాడిని, ఇంపర్మనెంట్ దాంట్లో నైంటీ పర్సెంట్ ఎనర్జీ పెట్టేవాడిని. దాన్ని షిఫ్ట్ చేసేసా. నా యొక్క ఆధ్యాత్మిక పురోగతి కోసం నైంటీ పర్సెంట్ ఎనర్జీ టైం వెచ్చిస్తున్నా ఇప్పుడు.
ఎస్.
ఇంపర్మనెంట్ ఇదంతా కూడా ఇంపర్మనెంట్ అని తెలుసు కాబట్టి దీని మీద టెన్ పర్సెంట్ ఎనర్జీని పెడుతున్నా. మనము దేని మీద ఎంత ఎనర్జీ పెట్టాలి అన్నది అదొక అద్భుతమైనటువంటి సైన్స్. మన ఆత్మ ఎదిగే కొద్దీ దాని మీద అవగాహన వస్తుంది. నువ్వు కావాలంటే గొప్ప గొప్ప వాళ్ళందరినీ చూడు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని చూడు, ఆయన భౌతిక పనులలో నిమగ్నమైనట్లు మనకు కనిపిస్తున్నాడు. కానీ ఆయన ఆధ్యాత్మిక జీవితానికి ఎక్కువ టైం ఇస్తారు. ఆయన రెండు గంటలు చక్కగా dhyanam చేస్తారు, ఆయన చక్కగా రోజు యోగా చేస్తారు.
ఎస్.
ఓకే, పడుకునేది నాలుగు గంటలే.
ఎస్.
మిగతా టైం అంతా ఎంతో అద్భుతంగా పుస్తకాలు చదువుకుంటుంటారు. ఆయన ఎంతో గొప్ప గొప్ప వాళ్ళని కలుస్తుంటారు. ఇప్పుడు ఎలక్షన్స్ అన్నీ అయిపోయాయి, వెళ్ళి కన్యాకుమారిలో dhyanam చేసుకుంటూ కూర్చున్నాడు.
అవును.
అంతకుముందు హిమాలయాల్లో పోయి dhyanam చేసుకుంటూ కూర్చున్నాడు. ప్రధానమంత్రి అయ్యి ఉండి.
ఎస్.
ఓకే, ఆయన ప్రతి సెకను ఇంపార్టెంటే. ప్రధానమంత్రి స్థాయిలో ఉండి ఆయన ఆయనకి పర్మనెంట్ అంటే ఏంటో తెలుసు. ఎందుకంటే హిమాలయాల్లో తిరిగి ఆయన సాధన చేసి వచ్చిన వ్యక్తి కాబట్టి దాని ఇంపార్టెన్స్ తెలుసు ఆయనకు.
ఎస్.
ఒక యోగి ఆదిత్యనాథ్ గారిని తీసుకోండి, ఎంత powerful person, powerful C M.
Yes.
ఆయన యొక్క ఆధ్యాత్మిక సాధన మీద ఎంత టైం పెడతాడు, ఆయన ఎంత వెచ్చిస్తాడు. ఎప్పుడు కోతుల్ని కొండ చిలువల్ని వేసుకొని తిరుగుతుంటాడు. అంటే ఎంత ఎంత ఫ్రెండ్లీగా ఉంటాడు ఆయన జంతువులతో, ఎంత కలిసిపోయి ఉంటాడు.
ఎస్.
వాళ్ళకి తెలుసు పర్మనెంట్ ఏంటి, ఇంపర్మనెంట్ అంటే ఏంటి. యాజ్ ఏ సీఎంగా అయినా, యాజ్ ఏ పిఎంగా అయినా. పిఎం కంటే భారతదేశంలో పెద్ద పోస్ట్ ఏముంది?
ఎస్.
ఉదాహరణకు చెప్తున్నా.
అవునవును.
అంత స్థాయిలో ఉండి కూడా వాళ్ళు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వాళ్ళకి తెలుసు పర్మనెంట్ అంటే ఏంటో. కాబట్టి ఈ మూవీ నా లోపల జ్ఞానోదయాన్ని ఇచ్చింది నాకు. అట్లా ఈ మూవీస్ దాదాపు ఒక ఆరు వందల మూవీస్ చూసాను నేను మూడేళ్లలో.
ఓ.
ఆరు వందల సినిమాలు చూశాను, అన్ని స్పిరిచువల్ రిలేటెడ్ మూవీస్ చూశాను.
ఓకే.
ఆ మూవీస్ చూసినప్పుడు నా లోపల ఎంత జ్ఞానాన్ని నేను పొందానో చెప్పనలవి కాదు. ఎంటైర్ లైఫ్ అంతా ఒక ఎత్తు, ఆ మూవీస్ చూడడం ఒక ఎత్తు.
ఈ మూవీస్ అంతా ఎంత టైంలో చూసారు మీరు?
Three years.
Three ఇయర్స్లో చూసారు.
ఆ త్రీ ఇయర్స్ ఏం చేయలే నేను.
ఓకే.
మూవీస్ చూడడము, బుక్స్ చదువుకోవడము. ఆ టైంలోనే ఎంతోమంది బయోగ్రఫీస్ అన్నీ చదివింది నేను.
ఓకే.
ఆ టైంలోనే మలాలా గురించి చదివాను, డాక్యుమెంటరీ చూశాను మలాలాది. ఆ టైంలోనే పూర్ణ గురించి చదివాను.
ఓకే.
ఆ అమ్మాయి ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన అమ్మాయి పూర్ణ. సో ఇట్లా ఎంతోమంది లైఫ్ హిస్టరీస్, ఎంతోమంది మూవీస్ అన్నీ ఆ టైంలోనే చూసా. ఇంకెందుకు తెలుగులో పిల్ల జమీందార్ అని ఉంటుంది సినిమా, నానిది. దాంట్లో ఎన్ని రియలైజేషన్స్ అంటే దాంట్లో డైలాగ్స్ ఉంటాయి.
వస్తువులను అంటే మనము మనుషులకి ఇవ్వాల్సినటువంటి ఇంపార్టెన్స్ మనం వస్తువులకి ఇస్తున్నాము.
ఎస్.
ఓకే, మనుషులనేమో వస్తువుల్లాగా చూస్తున్నాము.
చూస్తున్నాం.
ఎవడు కనపడితే వాడిని వీడిని ఎట్లా వాడేద్దామని చూడడము. కొన్ని డైలాగ్స్ ఉంటాయి, మూలాలు కదులుతాయి అట్లే.
ఎస్.
సో అట్లాంటి మూవీస్ చూసినప్పుడు మనకు ఎన్నో వాల్యూస్, ఇంపార్టెన్స్ ఆఫ్ వాల్యూస్ తెలుస్తుంది. అది లోపల కదిల్చేసింది అట్లే. చిన్న సినిమా నాని హీరోగా చేసింది, చాలా అద్భుతమైనటువంటి మూవీ అది. ప్రతి ఒక్కరు చూడాలి, పిల్ల జమీందారు.
ఎస్.
ఓకే, ఆ టైంలో చూసిందే ఇవన్నీ. ఎన్ని మూవీస్ ఉన్నాయో అంటే ఈ మూవీస్ అన్నవి ఇప్పుడు చదివినప్పుడు అది కొంత మనకు అర్థమవుతుంది, కానీ మూవీస్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు అర్థమైపోతుంది.
ఎస్.
విజువల్ రూపంలో ఉంటుంది కదా, హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. అందుకే పత్రి సారు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు సినిమాలు చూసేవాడు ఆయన. సార్ చూడని సినిమాలు ఉండవు నాకు తెలిసి.
ఓకే.
రిలీజ్ అయ్యే రోజే పోతాం మనం, రెండు వందల మంది మూడు వందల మంది కలిసి వెళ్తుంటాం మనం సినిమాలకి.
అంటే patriji అంటే అన్ని రకాల ఫిలిమ్స్ చూసారు. అంటే ఆధ్యాత్మిక ఫిలిమ్స్ ఒకటే కాకుండా అన్ని భౌతికంగా సంబంధించిన అన్ని కూడా చూసారంటారా?
అవును, భౌతికంగా ఆధ్యాత్మికంగా అన్ని సినిమాలు చూసారు ఆయన.
ఎస్.
అన్ని సినిమాలు మనము చూస్తాం.
ఎస్.
ఆధ్యాత్మికత భౌతికత ఏదో చెప్పుకోవడానికే తప్ప అన్ని సినిమాల నుంచి ఎంతో విజ్ఞానం ఉంటుంది. ప్రతి సినిమా నుంచి ఒక విజ్ఞానం ఉంటుంది, దాన్ని నేర్చుకుంటాం మనం.
ఎస్. ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది. అంటే సపోజ్ ఒక పుస్తకం చదువుతుంటే ఆ పుస్తకంలో నచ్చిన పాయింట్స్ మనం అండర్లైన్ చేస్తాం. అంటే ఫ్యూచర్లో ఆ అండర్లైన్ చేసిన పాయింట్స్ చదువుకుంటే కనుక అప్పుడు మొత్తం పుస్తకం చదవక్కర్లేదు, దాని ఎసెన్స్ మనం తెలిసిపోతుంది. అలాగే మూవీ చూస్తున్నప్పుడు ఈ పాయింటర్స్ ఎలా పెట్టుకోవాలంటారు, ఎలా చూడాలి, ఆ చూసే విధానం చెప్తారా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిలారేపా ఉందనుకో, మనం బుక్ చదువుతాం మిలారేపా గురించి.
ఓకే. ఎస్.
ఆ బుక్ చదివినప్పుడు కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి, దాన్ని మనము విజువలైజ్ చేసుకుంటుంటాం.
ఎస్.
అంటే ఆ సీన్లను మనం విజువలైజ్ చేసుకోకుండా ఉండలేము. ఆయన పడిన కష్టాలను, ఆయన పడిన బాధలను, ఆయన గురువు దగ్గర పడిన ఇబ్బందులను అన్నింటినీ మనము విజువలైజ్ బై డిఫాల్ట్ చేసుకుంటాం.
కష్టాలు. ఎస్. ఎస్.
ఎందుకంటే అక్కడ మిలారేపానే మనం అయిపోతాం అప్పుడు.
కరెక్ట్.
ఇట్లాంటివన్నీ నిజంగా విజువలైజ్గా చూసేటువంటి భాగ్యం మనకు మూవీలో దొరుకుతుంది. ఉదాహరణ మిలారేప మూవీ ఉంది, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు చూడాలి అది. అది చూస్తే dhyanam యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది. ఓహో, dhyanam అంటే నీ శ్వాసను నువ్వు గమనించవయ్యా అని తెలుసుకోవడానికి అతనికి కొన్ని సంవత్సరాలు పడుతుంది.
బాప్రే.
గురువు చిత్రహింసలు పెడతాడు, ఎన్ని కష్టాలు పెడతాడో చెప్పనలేవు కాదు. అంటే ఇక్కడ నేనేం కన్వే చేస్తున్నానంటే మూవీ అనేది అంత ఈజీగా మనం తెలుసుకుంటాం.
ఎస్.
ఈ భూమండలం మీద ఎంతమంది మహానుభావులు అయితే ఉన్నారో వాళ్ళ డాక్యుమెంటరీస్ అన్నీ ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి.
ఎస్.
వాళ్ళందరి గురించి మనము ఆ డాక్యుమెంటరీస్ చూసినప్పుడు ఆ విజ్డమ్ అంతా మనకు ఈజీగా నేర్చుకుంటాం. వాళ్ళు ఆ విజ్డమ్ నేర్చుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టింటుంది, మనం ఎంత రెండున్నర గంటలు మనం ఆ విజ్డమ్ అంతా తెలుసుకుంటాం.
కరెక్ట్.
మరి ఎంత అద్భుతం అది.
కరెక్ట్.
మనం మూవీ చూసినప్పుడు చూసే ప్రేక్షకులు రెండు రకాలుగా ఉంటారు. ఒక కెమెరామ్యాన్ ఉన్నాడు అనుకో, కెమెరామ్యాన్ ఏం చేస్తాడు, వీడు లైటింగ్ ఎట్లా పెట్టాడు, ఓకే వీడు ఏ యాంగిల్లో తీశాడు, ఈ కెమెరా పర్సెప్షన్ నుంచి వాళ్ళు చూస్తుంటారు.
ఎస్.
ప్రేక్షకులేమో ప్రేక్షకుల దృష్టిలో నుంచి చూస్తుంటారు. ఒక ఫిల్మ్ డైరెక్షన్ చేసేవాడేమో ఈ డైరెక్షన్ ఈ విధంగా ఉంటే బాగుండేది, ఇక్కడ ఇంకా కొంచెం సరిగ్గా ఇన్వాల్వ్ అవ్వలేదు, ఇంకా కొంచెం ఏడ్చింటే బాగుండేది, ఇక్కడ ఫైట్స్ కొంత ఇంకా అన్ అనుకున్నంత ఇక్కడ ఫైట్స్ లేదు, ఇంకా కొంత పెంచింటే బాగుండేది. ఈ డైరెక్షన్ లెవెల్లో నుంచి వాళ్ళు ఆ పర్స్పెక్ట్ నుంచి వాళ్ళు చూస్తుంటారు. ప్రొడ్యూసర్ ఏం చేస్తుంటాడు, అరే ఇక్కడ ఇక్కడ ఈ ట్విస్ట్ ఉండి ఉండాల్సింది, ఇది ఉండింటే ఇంకా కొంచెం బాగా కలెక్షన్స్ బాగా వచ్చేవి. ఎవరి పర్స్పెక్టివ్లో నుంచి వాళ్ళు చూస్తుంటారు. ప్రేక్షకుడు స్థాయిలో నుంచి చూసినప్పుడు ఫిల్మ్ ఒకలా ఉంటుంది, డైరెక్టర్ స్థాయిలో నుంచి చూసినప్పుడు ఫిల్మ్ ఒకలా ఉంటుంది. ప్రేక్షకుడేమో అక్కడ ఏడుస్తుంటే వీళ్ళు ఏడుస్తూ ఉంటారు. సినిమాలలో సీరియళ్ళల్లో మీరు గమనిస్తే పల్లెటూర్లలో ఎక్కువగా కంప్లీట్గా ఆ క్యారెక్టర్తో వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోతారు. ఒక అత్త కోడల్ని రాచి రంపాలు పెడుతుంటుంది, ఈ కోడల ప్లేస్లో ఉన్న వాళ్ళేమో ఏడుస్తుంటారు, అయ్యో అని చెప్పేసి అక్కడ ఏడుస్తుంటే ఇక్కడే ఏడుస్తుంటారు, వీళ్ళ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు.
ఎస్.
అట్లానే చాలా మంది అత్త వాళ్ళు ఉంటారు. ఆ సినిమా చూసేటప్పుడు ఆ కోడలకు పడాల్సిందేలే, ఇది అవ్వాల్సిందేలే, వీళ్ళు ఆ క్యారెక్టర్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు.
ఓకే.
ఉదాహరణ చెప్తున్నా.
ఎస్.
కానీ డైరెక్టర్ స్థాయిలో నుంచి చూసే వ్యక్తి ఏమి, అరే ఈ అత్త కొంచెం ఇంకొంచెం టార్చర్ పెట్టింటే బాగుండేది కోడల్ని, ఇంకా కొంచెం బాగా సెంటిమెంట్ పండేది, ఇంకా బాగా కనెక్ట్ అవుతారు జనాలని డైరెక్షన్ చేసేవాడు ఆ పర్స్పెక్టివ్లో నుంచి ఆలోచిస్తుంటాడు.
ఎస్.
ఇట్లా సినిమాను చూసే విధానము అనేక పర్సెప్షన్స్లో ఉంటుంది, ఒకటి కాదు. ఒకటేమో ప్రేక్షకుల స్థాయి, రెండోదేమో డైరెక్టర్ స్థాయి, మూడోదేమో ప్రొడ్యూసర్, నాలుగోదేమో ప్రొడక్షన్ వాళ్ళు, ఐదోదేమో కెమెరా వాళ్ళు, ఆరోదేమో కొరియోగ్రాఫర్స్, డ్యాన్స్ మాస్టర్స్, ఏడవదేమో ఫైట్ మాస్టర్స్.
ఎస్. ఎస్. ఎస్.
ఇట్లా అనేక పర్స్పెక్టివ్స్ ఉంటాయి. ఒక ఫైట్ మాస్టర్ ఏం చేస్తాడు, అరే ఈ ఫైట్ కొంచెం విని విని ఆ గాల్లో ఎగేసి కొట్టింటే బాగుండేది, వాడిని కింద నుంచి కొడితే పైకి వెళ్ళింటే బాగుండేది, ఇక్కడ ఈ మనిషిని కొడితేనే ఆ కారుతో సహా ఒక వంద అడుగులు వెనక్కి పోయింటే బాగుండేది, ఇట్లా ఫైట్ మాస్టర్స్ ఆలోచిస్తుంటారు.
ఎస్.
ఓకే. ఈ డ్యాన్స్ మాస్టర్స్ ఎప్పుడు ఏం ఆలోచిస్తుంటారు, వాళ్ళ ధ్యాస అంతా ఆ డ్యాన్స్ మీద ఉంటుంది. ఇక్కడ ఈ స్టెప్ పడింటే బాగుండేది, అక్కడ ఆ స్టెప్ పడింటే బాగుండేది. ఇట్లా ఒక మూవీని ఇన్ని రకాల పర్సెప్షన్స్ ఉంటాయి, ఇన్ని రకాల మెథడ్స్లో చూస్తారు.
ఎస్.
ఓకే. అట్లా విజ్డమ్ లెవెల్లో నుంచి ఒక మాస్టర్ చూస్తాడు.
ఎస్.
ఆ మూవీలో what ever choreographer అయి ఉండని, ఫైట్ మాస్టర్ అయి ఉండని, డైరెక్షన్ అయి ఉండని, ఒక ప్రేక్షకులు అయి ఉండని, ఓకే what ever ఎవరన్నా ఉండని కాక మొత్తం ఎంటైర్ ఆ మూవీ ఎస్సెన్స్ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి,
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అసలు వాడు ఏం చెప్దాం అనుకున్నారు డైరెక్టర్ కానీ ఆ రైటర్ కానీ.
The movie యొక్క ఎస్సెన్స్ను తీసేసుకుంటాడు మాస్టర్, కంప్లీట్గా జ్యూస్ లోపలికి తాగేస్తాడు.
ఓకే.
తనకు కావాల్సిన ఆ జ్ఞానాన్ని తన లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తుంటాడు. ఇక్కడ మూవీ అన్నది ఇప్పుడు చెరుకు దాన్ని ఒలుసుకొని దాన్ని దాన్ని నమిలి దాని రసాన్ని మింగడం వేరు, చక్కగా మిషన్లో పెడితే జ్యూస్ వస్తుంది, ఆ జ్యూస్ తాగడం వేరు.
ఎస్. Yes. ఎస్.
మూవీ చూడడం అంటే జ్యూస్ తాగడం లాంటిది, ఈజీగా లోపలికి పంపించేస్తుంది, దాని పని అది చేసుకుంటుంది అట్లా.
ఎస్.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మూవీస్ చూడాలి. కొన్ని మూవీస్ ఉన్నాయి తప్పనిసరిగా చూడాల్సిన మూవీస్.
ఎస్.
ఇండిగో చిల్డ్రన్ ఇందాక చెప్పాను నేను మీకు, the blue butterfly, the Celestine prophecy, what the bleep do we know, August Rush, Secret of Wings, the Loss of the Sun, Finding Nemo, Cinderella one two three, Gandhi, Conversation with God, the Matrix series, Cast Away, the Polar Express, Wall E, Journey to the Centre of the Earth, Manjhi the Mountain Man, Bhaag Milkha Bhaag, Doctor Ambedkar, the Untold Truth, Avatar, Ice Age, Chak De India, Milarepa, the Miracle Worker, Pilla Zamindar ఇందాక చెప్పాను మీకు, Up, U P Up, Life of Pi, Varna Telugu movie, Khaleja Telugu movie, Awareness, Heaven and Earth, Waking Life, the Lion King, the Five People You Meet in Heaven, Letter to God, What Dreams May Come, It's Wonderful Life, City of Angels, My Friend Ganesha, The Fountain, The Boy Who Could Fly, Wake Up, The Fifth Element, The Shift, Interstellar, In Your Eyes, Rio, beautiful movie Rio, Tinker Bell and the Lost Treasure, Lucy, wonderful, Dangal Hindi movie, very motivational, Seven Years in Tibet.
Yes. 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 Cast Away. Yes. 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 Yes.
See just కొన్ని మూవీస్ పేర్లు చెప్పాను మీకు. కొన్ని వందల మూవీస్ ఉన్నాయి మన స్పిరిచువల్ ఎవల్యూషన్కి ఎంతగానో ఉపయోగపడే movies.
Yes.
After death what happen అనేది తెలుసుకోవాలంటే ఆస్ట్రల్ సిటీ అన్నది ఎంత అద్భుతంగా ఉపయోగపడుతుందో అది చూస్తే. రమణ మహర్షి, హుయామై, సో ఎన్నో రకాల ఈ మూవీస్ అన్నీ ఉన్నాయి.
ఎస్. ఎస్.
ఇవి చూసినప్పుడు అతి తక్కువ టైంలో ఉన్న ఈ లైఫ్ని ఒక సమర్థవంతంగా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవాలి అని ఎవరైనా అనుకుంటే దానికి బెస్ట్ వే మూవీస్ చూడడం.
హ్మ్.
మూవీస్ చూస్తే తక్కువ సమయంలో ఆత్మ ఎక్కువ ఎదుగుతుంది.
ఎస్ సార్. ఇంకా ఈ మూవీస్ పైన అంటే మీరు మీరు చెప్పారు మూడు సంవత్సరాలు కేవలం మూవీసే చూశాను అనేసి. సో అంటే మీ జీవితంలో ఈ మూవీస్ చూడడం కంటే ముందు జీవితం ఎలా ఉండేది, ఈ మూడు సంవత్సరాలు కేవలం మూవీస్ చూసిన తర్వాత మీ జీవితంలో ఎలాంటి ఎలాంటి మార్పులు వచ్చాయి, అది కొంచెం విపులీకరించి చెప్తారా?
అంటే అంతకు మునుపు ఎప్పుడు మూవీస్ చూడడం అంటే టైం వేస్ట్ ఎందుకు, అనవసరంగా లేని నెగిటివిటీ అంతా తీసుకున్నట్లు ఉంటుంది.
ఎస్.
మనం ఒక మూవీ చూసినప్పుడు అవసరము ఉన్నది, అనవసరం ఉన్నది రెండు ఉంటాయి. కానీ ఏది తీసుకోవాలి అనేది మన విచక్షణ మీద, మన జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది.
ఎస్.
అంతకుముందు ఏం చేసేవాడిని, అయ్యా అనవసరమైనవి ఎన్నో ఉంటాయి, మనకెందుకు ఊరికే మన బుర్రను పాడు చేసుకోవడం చూసేవాడిని కాదు.
అవును.
ఆ అనవసరమైనవి ఉంటాయి అని చూడకపోవడం వల్ల ఆ ఏదైతే అవసరమో, ఏదైతే తెలుసుకోవాలో అదైతే మిస్ అయిపోయానుగా. పోకిరిలో ఒక సినిమాలో ఆ డైలాగులు కొన్ని ఉంటాయి, ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నాని. యాక్చువల్గా సోల్ ఒకసారి డెసిషన్ తీసుకుంటుంది. డెసిషన్ తీసుకున్నప్పుడు అది పనిచేసేటప్పుడు మైండ్ ఎన్నోసార్లు దాని నుంచి బయటికి లాగడానికి ట్రై చేస్తుంది. అంటే నిన్ను నీ పాత్రలో ఉండనీయదు మనస్సు.
ఎస్.
మాయ అనేది నిన్ను దాంట్లో నుంచి బయటికి తీసుకురావడానికి ఎంతో ట్రై చేస్తుంది. పూరి జగన్నాథ్ ఈ డైలాగ్ రాయడానికి దాని వెనకాల ఎంతో స్పిరిచువల్ సైన్స్ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఒక స్పిరిచువల్ సైంటిస్ట్ పూరి జగన్నాథ్. ఆయన not only director, ఆయన ఓషో బుక్స్ని ఎన్నో రకాల బుక్స్ని చాలా అద్భుతంగా చదువుతూ ఉంటాడు ఆయన.
yes.
ఇక్కడ ఆ డైలాగ్ యొక్క అర్థం ఏంటి, ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను అంటే డెసిషన్ అంటూ తీసుకున్న తర్వాత ఇంకా ఏ మాయకు లొంగడాడు, ఏ మనసు చేష్టలకు లొంగడు, తనకు ఆ టార్గెట్ తప్ప ఇంకేం ఉండదు.
ఎస్.
ఈ పోకిరి సినిమా చూడకపోతే ఏమవుతుంది, అది మిస్ అయ్యేవాళ్ళం మనం, అవునా కదా? తర్వాత ఆ సినిమాలో ఆ మహేష్ బాబు యొక్క కమిట్మెంట్ కానీ, మహేష్ బాబు యొక్క అంటే ఒక ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్ ఆ క్యారెక్టర్లో ఎంత డెడికేటెడ్గా ఉంటాడు తన కమిట్మెంట్ మీద.
ఎస్.
ఓకే, రౌడీగా బిహేవ్ చేస్తుంటాడు బయటికి, కానీ ఆయన ఒక గొప్ప police officer, I P S cadre.
ఎస్. Yes.
ఆ స్థాయిలో ఆయన తన కమిట్మెంట్, తన డెడికేషను, డిటర్మినేషను, ఆ వర్క్ పట్ల తనకు ప్యాషను ఎంత అద్భుతంగా చూపించాడు ఆయన.
Yes.
pyramid మాస్టర్లు కూడా సేమ్ అట్లనే ఉంటారు. పైకి ఏదోలా మామూలుగా కనపడుతుంటారు, కానీ లోపల ఆ కమిట్మెంట్ అంత తీవ్రంగా ఉంటుంది వాళ్ళకు, వాళ్ళ డిటర్మినేషన్ అంత తీవ్రంగా ఉంటుంది, వాళ్ళ డెడికేషన్ పరాకాష్ఠలో ఉంటుంది.
ఎస్.
ప్రతి pyramid మాస్టర్ యొక్క డెడికేషన్ చాలా పరాకాష్ఠలో ఉంటుంది.
ఎస్.
సో ఇక్కడ వెరసి మనము అంటే నా పర్సెప్షన్లో అంతకు మునుపు అన్నెసెసరీ థింగ్స్ మనం ఎందుకు ఊరికే బుర్రలోకి వేసుకోవాలని చూసేవాని కాదు. ఎప్పుడైతే ఒక అవసరం ఏర్పడింది, మూవీస్ పిల్లలకి చెప్పాలి అనే అవసరం ఏర్పడింది, ప్రతి కాన్సెప్ట్కి ఒక మూవీని యాడ్ చేయాలా అంటే ఫస్ట్ నేను చూడాలి కదా, నేను చూడండి నేను ఎట్లా చెప్తాను నేను.
ఎస్. కరెక్ట్.
సో దాని పరంపరలో ఇంకా చూడడం మొదలుపెట్టా. నిజంగా నాకు నేను ఇచ్చుకున్న ఒక గ్రేటెస్ట్ గిఫ్ట్ ఏదైనా ఉందంటే మూవీస్ చూడడం, Books చదవడము, Movies చూడడం.
Yes. Yes.
బుక్స్ చదివినప్పుడు ఏమైందంటే కొన్ని కొన్నింటిని ఆ విజ్డమ్ని పూర్తిగా మనము కొన్ని కొన్నిసార్లు మనం మిస్ అవుతాం కొంత, కానీ మూవీస్లో మిస్ అవడం అనేది ఉండదు.
ఎస్.
ఎందుకంటే విజువల్గా చూస్తాం మనం. ఇప్పుడు అవతార్ ఉంది, ఎంత such a beautiful movie.
Correct.
ఇప్పుడు ఒక ఇక్కడ నుంచి వెళ్ళిన పర్సన్ అక్కడ అక్కడ ఒక యానిమల్ ఉంటుంది, ఆ యానిమల్తో నువ్వు కనెక్ట్ అవ్వు అంటారు.
ఎస్.
నీ మైండ్ చాలా వెవరింగ్గా ఉంది, నీ మైండ్ నువ్వు పీస్ఫుల్ చేయి, నువ్వు పీస్ఫుల్గా ఉండు, నువ్వు ఆ యొక్క యానిమల్తో నువ్వు కనెక్ట్ అవ్వు, ఎనర్జీ పరంగా కనెక్ట్ అవ్వు కనెక్ట్ అవ్వు అంటుంటారు. యానిమల్ ఫస్ట్ తిరస్కరిస్తుంటుంది, తనని యాక్సెప్ట్ చేయదు, తన మీద ఎక్కించుకొని సవారీ చేయడానికి ఒప్పుకోదు ఒప్పుకోదు.
సవారీ చేయదు. అవునవును.
కానీ వన్స్ ఒక్కసారి కనెక్ట్ అయితే చక్కగా మొత్తం ప్రపంచాన్ని అంతా తిప్పేస్తుంది, ఆ వరల్డ్ని అంతా చూపిస్తుంది అది.
ఎస్.
అట్లనే మనం కూడా ఎవరితోనైనా ఎనర్జీ పరంగా ఫస్ట్ కనెక్ట్ అవ్వాలి, Then దాని తర్వాత ఫిజికల్ వర్క్స్ అన్నీ బై డిఫాల్ట్గా జరుగుతాయి అవి.
ఎస్.
పత్రి సార్ ఏం చేశారు, తాడిపత్రిలో ఎక్కడో ఒక కృష్ణమోహన్ అనే వ్యక్తితో ఆయనకి పరిచయం ఏర్పడింది, కలిశాడు. శ్రేయాన్స్ అని ఎక్కడో బాంబేలో ఆయనతో పరిచయం ఏర్పడింది. రెడ్డినాయుడు గారు అని ఎలాగో ఎక్కడో వైజాగ్లో పరిచయం ఏర్పడింది. జీకే గారు అని పరిచయం ఏర్పడింది.
ఎస్.
ఫస్ట్ ఆయన ఎనర్జీ పరంగా కనెక్ట్ అయిపోయాడు. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ జీవితాలే పిఎస్ఎస్ఎం కోసం పణంగా పెట్టారు.
ఎస్.
అంటే ఏదైనా ఆ ఎనర్జీ పరంగా కనెక్ట్ అవ్వడం అన్నది ఇంపార్టెంట్. ఎంత అద్భుతంగా చూపించారు ఆ మూవీలో, అవతార్ మూవీలో.
ఎస్.
ఓకే, రెండు కళ్ళు సరిపోవు చూడడానికి ఆ మూవీని.
కరెక్ట్.
అట్లే సెలెస్టిన్ ప్రాఫెసీలో మన ఎనర్జీ హై లెవెల్లో ఉంటేనేమో చాలా అద్భుతమైనటువంటి శక్తిలో ఉంటాం మనం. అదే ఎనర్జీ డౌన్లో మన శక్తి కనుక తగ్గిందనుకో చాలా లోయర్ స్టేట్లో ఉంటాయి మన థాట్స్ కానీ మన యొక్క థింగ్స్ అన్ని, ఎనర్జీ అంతా. అది సెలెస్టిన్ ప్రాఫెసీలో ఎంత అద్భుతంగా చూపించారో.
ఎస్.
ఓకే, ఇవన్నీ చూసినప్పుడు ఒక దాని ఆనందం అసలు, ఎందుకంటే ఏదైతే నాకు కావాలో అదంతా అందుతుంది మూవీస్లో. ఒక మూవీ తీయడానికి దాదాపు మినిమంలో మినిమం కొన్ని నెలల టైం పడుతుంది, కొన్ని సంవత్సరాలే పడతాయి.
కరెక్ట్. Correct.
Avatar అనే మూవీ తీయడానికి సంవత్సరాలు తీసుకున్నాడు ఆయన. ఓకే, ఎంత గొప్పగా తీశారు. ఉదాహరణకు రాజమౌళి గారు తీసిన బాహుబలి మూవీ మేకింగ్ ఎంత అద్భుతం. ఒక ఈగ అనేటువంటి మూవీ, ఒక చిన్న ఈగ అనేటువంటి ఒక ఇన్సెక్ట్తో ఒక సినిమానే తీసేశాడు.
ఎస్.
క్రియేటివిటీకి పరాకాష్ట ఇది.
కరెక్ట్.
ఓకే, అట్లా మనకి ఎంతో విజ్డమ్ని ఇస్తాయి ఆ మూవీస్. మూవీస్లో ఉన్న చెడు నీకు అవసరం లేదు, మూవీస్లో ఉన్న మంచిని నువ్వు తీసుకో.
ఎస్.
మూవీస్లో నువ్వేం నేర్చుకోగలవో నేర్చుకో.
ఎస్.
పిల్లలందరికీ తల్లిదండ్రులు దగ్గర కూర్చోబెట్టుకొని స్పిరిచువల్ మూవీస్ అన్ని రోజుకి అట్లీస్ట్ ఒక మూవీ అన్న చూపించాలి అట్లీస్ట్. ఇప్పుడు పూర్వకాలంలో తాతయ్య కానీ అమ్మమ్మ కానీ నానమ్మ కానీ అబ్బ కానీ వీళ్ళు కథలు చెప్పేవాళ్ళు.
ఎస్.
అనగనగాని స్టార్ట్ చేసి కథలు చెప్పేవాళ్ళు. ఇప్పుడేం చేయాలంటే టెక్నాలజీ మారింది. నువ్వు అనగనగా స్టోరీస్ చెప్తే వెరీ గుడ్ చెప్పు. దాంతోపాటు టీవీలో మనకు అమెజాన్ ప్రైమ్ ఉంది, నెట్ఫ్లిక్స్ ఉంది, డిస్నీ హాట్స్టార్ ఉంది, ఎన్నో ఉన్నాయి.
ఎస్.
దీంట్లో స్పిరిచువల్ మూవీస్ అన్నీ ఉన్నాయి. రోజుకో స్పిరిచువల్ మూవీ పిల్లలకు చూపించండి.
ఎస్.
పిల్లల యొక్క సాఫ్ట్వేర్ అంతా వాళ్ళకి చిన్నప్పుడే మంచి మంచి ఇంప్రెషన్స్ వచ్చేస్తాయి. అంటే మంచి స్పిరిచువల్ సైన్స్ విజ్డమ్ అంతా వాళ్ళకి బుర్రలో వచ్చేస్తుంది. వాళ్ళు చాలా అద్భుతంగా ఎదుగుతారు.
ఎస్.
తర్వాత జిఏఐఏ గాయా అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్కి వెళ్తే ఎన్నో స్పిరిచువల్ మూవీస్, వందలాది స్పిరిచువల్ మూవీస్ ఉన్నాయి. అవన్నీ చూడొచ్చు.
Yes.
చాలా అద్భుతమైన ఎదుగుదలకు గాయా అనేది ఉపయోగపడుతుంది. జిఏఐఏ Gaia.
Yes yes Anand గారు ఎంతో అద్భుతంగా ఈ మూవీస్ గురించి విపులీకరించి చెప్పారు. అంటే మన మన చూసే దృష్టికోణం బట్టి ఆ మూవీస్ నుంచి మన నాలెడ్జ్ తీసుకోవచ్చు. అంటే మీరు ఏ ఎనర్జీ లెవెల్స్లో చూస్తున్నారు, ఏ దృష్టికోణంతో చూస్తున్నారు, దాన్ని బట్టి ఆ మూవీస్ నుంచి మీరు ఆ జ్ఞానం తీసుకోగలుగుతారని చాలా అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు. సో ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Yes అండి. సో ఇవాళ మన మూవీస్ గురించి చెప్పుకున్నాం. మూవీస్ ప్రతి ఒక్కళ్ళు చూడాలి, దానిలోంచి మరి ఎంతో జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం తీసుకుని అక్కలేని విషయాలన్నీ వదిలిపెట్టేయాలి. మరి ఎన్నో స్పిరిచువల్ మూవీస్ ఉన్నాయని మరి ఆనంద్ బుద్ధ గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మూవీస్ చూడాలి, చూసి దాంట్లో ఉన్న జ్ఞానాన్ని ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి. సో ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.